ఎక్స్పెక్టేషన్ చేయలేకపోయినాం, సడన్గా వర్షం వచ్చింది మనకు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం కావేరీ మిల్లు ముందట ఉన్న వెల్చాల్లో ఉన్న ఇక్కడ ప్రస్తుతం వర్షం పడుతుంది. అకాలమైన వర్షం మన కినాల్ నుంచి వెల్చాల్లో ఉంది. ఆ కినాల్ అవతల వర్షం అయితే లేదు. మనకు ప్రస్తుతానికైతే వర్షం అయితే మంచిగా పడుతుంది. జర దొడ్డు దొడ్డు చినుకులే మీకు విజువల్స్ వస్తున్నా చూడండి. ఒక 2 నిమిషాలు అయితే సంపించి పెట్టింది. ప్రస్తుతం అయితే వర్షం పూర్తిగా తగ్గింది. Okay friends, thank you.
మళ్ళీ ఒక రౌండ్ వస్తుంది అక్కడికి వెళ్ళి. వస్తుంది.
వర్షం తగ్గింది, మళ్ళీ వస్తుంది భారీ వర్షం.
ఇలా పెట్టు కెమెరా, తల పెట్టావు.
ఫ్రెండ్స్, మనం ఇటు కిష్ట్రావు ప్యాలెస్ నుంచి చూడండి, వర్షం భారీ వర్షం, అంటే వెల్చాల్లో భారీ వర్షం కురుస్తుంది.
ఓడతారు ఎట్లా వస్తుంది వర్షం కదా. రేటు రౌండ్
మనకి ఇటు సైడ్ అయితే కొంచెం తక్కువ ఉంది. సైడ్లో చూడండి, అన్ఎక్స్పెక్టేషన్ వర్షం, భారీ వర్షం అయితే కురుస్తుంది వెల్చాల్లో. ఇందాక వెలిసింది, మళ్ళీ రీస్టార్ట్ అయింది చూడండి ఫ్రెండ్స్.
భారీ ముందే చెప్పించారు. ఇంకా మీకు ఏడ దొరికారు అయినా.
ప్రస్తుతానికైతే మన తుంపిర్ల వర్షం నుంచి, భారీ వర్షం నుంచి తుంపిర్ల వర్షం స్టార్ట్ అయింది. తుంపిర్ల వర్షం తగ్గి మళ్ళీ చిటపట చినుకులు అయితే పడుతున్నాయి. మనకు రీస్టార్ట్ అయింది చూడండి. సౌండ్ అయితే మీకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. అన్ఎక్స్పెక్టేషన్ వర్షం, అసలు ఈరోజు వర్షం కొడుతుంది అని కూడా ఎవరు సుధా ఎక్స్పెక్టేషన్ చేయలేదు. కానీ ప్రస్తుతానికైతే వెల్చాలైతే వర్షం పడుతుంది. రాజ్ కుమార్ ఈయన వర్షం తడిసి వచ్చిండు ఫ్రెండ్స్. భారీ అంటే భారీ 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 వర్షం పడుతుంది మనకైతే. కావేరీ మిల్లు దగ్గర మనం వెల్చాల్లో ఉన్న కావేరీ మిల్లు దగ్గర ఉన్నాం. మన కావేరీ మిల్లు దగ్గర చూస్తుంటే ప్రస్తుతానికైతే వర్షం అయితే దంచి కొడుతుంది అని చెప్పచ్చు. చిన్న చిన్న అక్కడక్కడ రూములు కనబడుతున్నాయి. ప్రస్తుతానికైతే వర్షం ఒకే రకంగా స్థిరంగా వర్షం పడుతుంది. ఈ వర్షం గిట్ల ఒకవేళ ఒక గంట సేపు ఇట్లా కొట్టినట్టుంటే గ్రామంలో ఉన్న చెరువులు, సారీ కుంటలు అయితే నిండే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ వెల్చాలో అనావృష్టి వర్షం అయితే కురిసింది. ప్రస్తుతానికైతే ఈ భారీ వర్షం కురిస్తే కుంటల్లోకి నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం వెల్చాలు వర్షాన్ని అయితే మనం ఎక్స్క్లూజివ్ లైవ్ ద్వారా చూస్తున్నాం ఫ్రెండ్స్. కొత్తపల్లి నుంచి వెల్చాల మధ్యలో మనకు స్ట్రక్ అయిపోయినాం. ఇక్కడ వర్షం అయితే దండి వర్షం పడుతుంది. ఇది భారీ వర్షం అని కాదు, అటు ఆగుతూ ఇటు కొడుతూ రెండు రకాలుగా వర్షం అయితే మనకు కొడుతుంది. మనం చూస్తున్నాం ఎక్స్క్లూజివ్గా వెల్చాల్లో కావేరీ మిల్లు ఇది మనం ఎదురుగా విజువల్స్లో చూస్తున్నాం. ఇది కావేరీ మిల్లు. ఇది ఎంట్రీ గేట్. ఇది మనం ఇక్కడే ఉన్నాం. ఇక్కడ వర్షంలో ఇక్కడ ఒక షెల్టర్ దొరికింది మనకు తడవకుండా. ఆల్మోస్ట్ దర్శనం నేనైతే కొత్తపల్లి నుంచి వెలిచాల పోతున్నా. సరే, ఆ మధ్య మార్గ మధ్యంలో మనకు సడన్గా వర్షం రావడం వల్ల ఇగో నేను ఈ షెడ్లో అయితే ఆవడం జరిగింది.
అది వీళ్ళకేమో కొత్త వచ్చింది, వీళ్ళ కొద్దిగానే మళ్ళీ ఈ రోడ్డు పోతుంది నా వరి కాడికి వెళ్ళి వీళ్ళ భూమి వాడి ఈ రోడ్డు పోతుంది.
మా వాళ్ళు అయితే ఇక్కడ నా లెక్క కొంతమంది రావడం జరిగింది. ఫ్రెండ్స్, వర్షం అయితే ప్రస్తుతానికైతే ఓకే తగ్గింది. అటు తగ్గుతూ ఇటు పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ రెండు రకాలు అయితే వర్షం కురుస్తుంది.
ఆ పూల కాడికనే వెళ్తారు వాడు. ఆ పూల అవతల వరి ఏంది చూడు, అది కొత్త పిల్ల.
మనకు ప్రస్తుతానికైతే మన పొలంలో వరకే మనకు వర్షం కురుస్తుంది. అంటే వెలిచాల ఊరు వరకే కురుస్తుంది, ఊరు అవతల మాత్రం కురవట్లేదు. ఫ్రెండ్స్, వర్షం అయితే పూర్తిగా వెలిసింది. జస్ట్ ఒక డల్ అంటే మామూలు ఒక డల్ అయితే వర్షం కొట్టింది, దాదాపు తగ్గినట్టే. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీకోసం వెలిచాల గ్రామం నుంచి లైవ్ ఇస్తున్న. వర్షపాతం అయితే తగ్గింది. వస్తున్నా ఫ్రెండ్స్, వర్షం అయితే తెలిసింది. క్లైమేట్ మనకు క్లియర్ అయింది. మనం ఇక్కడ ఈ షెల్టర్ దగ్గర అయితే ఉన్నాం. పూర్తిగా మనకు ఇక్కడ వర్షం అయితే తెలిసిపోయింది. మనకి ఈ షెల్టర్లో అయితే ఆయన మంచి షెడ్ ఇది. వర్షం కురుస్తుంది, వెలుస్తుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది. ప్రస్తుతానికైతే వర్షం అయితే తెలిసింది. కుక్కలుగా ఇక్కడి నుంచి వెళ్ళి మేము ఈ షెల్టర్ నుంచి అయితే బయటకు వస్తున్నాం, వర్షం తగ్గిందని. మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే చినుకులు పడుతున్నాయి, ఎదుస్తున్నాయి, రెండు రకాలు అయితే కురుస్తుంది. మనం ప్రస్తుతం వెల్చాల్లో కావేరీ మిల్లు దగ్గర ఉన్నాం. ఇది మనకు ఇది మెయిన్ రోడ్ చౌరస్తా వెల్చాల, ఇది కొత్తపల్లి పోయే రూట్ వెల్చాల నుంచి. రూట్లో అయితే మీరు చూస్తారు వర్షం అయితే మేఘాలు అయితే దట్టమైన మేఘాలు కమ్ముకున్నాయి. ఒక మాకు ఇంకోటి ఏంటంటే మిత్రులారా, ఇక్కడ హైమేస్ లైట్లు అయితే పడ్డాయి, ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు. ఇది ఎప్పుడు పూర్తి అవుతుందో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే లైటింగ్ అయితే పూర్తయింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనకు ఈ కరెంట్ వైర్లు అయితే డేంజరస్గా ఉన్నాయి. మరి మనం భారీ వెహికల్స్ అయితే మాత్రం కొంచెం ఇబ్బంది అయ్యే రకంగా ఉంది. మనం చూస్తున్నాం. ఇది ఒక డేంజరస్ జోన్గా చెప్పుకోవచ్చు. నేను చాలాసార్లు మీకు ఒక అలర్ట్ చేద్దాం అనుకున్నా. సో ఇక్కడ మనకు ఒక టమ్మం కనబడుతుంది చూడండి. ఆ టమ్మం మొత్తం బెండ్ అయింది. ఒకవేళ ఇలాంటి వర్షాలు ఇట్లా మళ్ళీ పడితే మాత్రం ఆ టమ్మం కింద పడే అవకాశం ఉంటుంది. ఇది ఎలక్ట్రికల్ మన కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కొంచెం ఆలోచించాలి. ఇది చూడండి, పూర్తిగా బెండ్ అయింది. అది ఇలాంటి వర్షాలు పడితే రోడ్డు మీద పడితే మాత్రం ఎవరైనా వచ్చే వాళ్ళకి ఇది మెయిన్ ఎక్స్ప్రెస్ లైన్, ఇది దాదాపు మెయిన్ లైన్. ఇది కావేరి మిల్లు, అదేవిధంగా ఇక్కడ కోళ్ళ ఫారాలకు వెళ్ళే మెయిన్ లైను, వెల్చాలకు వచ్చే మెయిన్ లైన్స్ ఇదే అనుకుంటా. ఈ టమ్మం అయితే మొత్తం బెండ్ అయింది, మన కింద పడే అవకాశం ఉంటుంది. మిత్రులారా, జర రెస్పాండ్ కాండి. ఇది ఫ్రెండ్స్, మనం ఇప్పటివరకు అయితే వెలిచాలలో ఉన్న వర్షం గురించి అయితే మీకు వీడియో చూపించాను. Thanks for watching friends. మనకు మా ఊరు ఇది మెయిన్ రోడ్డు. ఇప్పటి వరకు అయితే వర్షం పడ్డది, వర్షం అయితే తెలిసింది. మనకు మెసేజ్ చేసిన మిత్రులందరికీ హాయ్, thank you మీరు రెస్పాండ్ అయినందుకు. మహేష్ జాడి hi bro, hi hi, thank you. Vamshi అల్లుడు హాయ్. ఇప్పటి వరకు అయితే వర్షం కురిసింది, వర్షం అయితే తెలిసింది. దాదాపు అయితే ఒక 5 నిమిషాలు అయితే వర్షం కురిసింది. వర్షం అనంతరం అయితే మనకు రోడ్ అయితే క్లియరెన్స్ ఉంది. వర్షం తగ్గి సడన్ వర్షపాతం. ఇది మా ఊరి బ్యూటిఫుల్ లొకేషన్. మీకు పొలాలు ఇది. ఎల్లిమల కోసం దున్నినట్టున్నారు ఇక్కడ. అల్లుడు వర్షం కొట్టింది, వర్షం తెలిసింది. జస్ట్ మీకు లైవ్లో వర్షం తర్వాత ఎట్లుందనేది చూపించడం కోసం అయితే మీకు చూపించాను. ఇది ఫ్రెండ్స్ మన ఎక్స్క్లూజివ్గా వెలిచాలో వర్షాన్ని మీకు ఇప్పటివరకే చూపించాను. లైవ్ చూస్తున్న మిత్రులందరికీ thank you, thank you so much friends. మరొక లైవ్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you friends, bye.
చెప్పడం మర్చిపోయాను, ఇది మా హైమాస్ లైట్లు. మనకు దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ అనుకుంటా, కిలోమీటర్కి 800 మీటర్స్ అనుకుంటున్నాను అయితే, ఫుల్ కిలోమీటర్ కాదు. ఇంకా మిగతా ఇస్తే వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వీటికి కనెక్షన్ అయితే ఇవ్వలేదు ప్రస్తుతానికైతే. పూర్తి స్థాయిలో ఫిట్టింగ్ అయితే అయిపోయింది. జస్ట్ కనెక్షన్ ఇవ్వాలి. ఇది ఇచ్చిన తర్వాత కొంచెం రోడ్డు చీకటి అనేది లేకుండా అంటే మంచి వెలుతురుతో ఉండే అవకాశం ఉంటుంది రోడ్ అయితే. ఈ లైటింగ్లో ఇది పూర్తి స్థాయి కనెక్షన్ ఇచ్చిన తర్వాత నైట్ టైంలో ఒక వీడియో చూపిస్తా, ఎంత బాగుంటుంది వెలిచాలకు ఆ లైటింగ్ ఇస్తే, అంటే కరెంటు వెలుతురులో ఎలా ఉంటుంది అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. మాకు కరెంటు కనెక్షన్ ఇచ్చిన తర్వాత వెలిచాలకు ఎలా వెలుగులు ఉంటాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది సూడా పరిధి నుంచి వచ్చిందనుకుంటా, మనకు అంటే ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ లేదు. ఒకటి ఏంటంటే, అంటే నా సజెషన్ ఏంటంటే సోలార్ లైటింగ్ అయితే బాగుండేది అనుకుంటున్నా. బాగుంటుంది. ఈ కరెంట్ అయితే గ్రామ పంచాయతీలకు ఆర్థిక భారమే, సోలార్ అయితే బాగుండేది. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం వెలిచాల నుంచి వెలిచాల లో రేణు కురిసిన వర్షాన్ని అయితే మీకు ఇప్పటివరకు చూపించాను. Thank you friends, thank you so much మన వ్యూవర్స్ అందరికీ. బాయ్.